నమస్తే, welcome to our channel. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత, సీఎంగా చంద్రబాబు నాయుడు గారు బాధ్యతలు స్వీకరించిన తర్వాత ఏపీకి పెట్టుబడులు అయితే పరుగులు తీస్తున్నాయని చెప్పవచ్చు. మరి అదే విధంగా అమరావతి కానివ్వండి, పోలవరం కానివ్వండి, పనుల రూపంలో పరుగులు తీస్తున్నాయి. ఇదిలా ఉంటే మరోవైపు సాక్షి మీడియాలు అమరావతిపై విషం చిమ్ముతున్నాయి. ఆంధ్రప్రదేశ్ పెట్టుబడులపైన, ఆంధ్ర ప్రజలపైన కూడా విషం చిమ్ముతున్నారు. మరి దీనిపై విశ్లేషించడానికి మనతో పాటుగా ఉన్నారు senior political analyst Madhusudan Reddy గారు. వారిని అడిగి పూర్తి వివరాలు తెలుసుకుందాం. సార్ నమస్తే సార్.
నమస్తే అమ్మా.
సార్, మనం చూస్తున్నాము ఆంధ్రప్రదేశ్కి పెట్టుబడులు రావడం, సీఎంగా చంద్రబాబు నాయుడు గారు వచ్చిన తర్వాత పెట్టుబడులు రావడం అయితే మనం చూస్తున్నాం. ఇదిలా ఉంటే మరోవైపు ఇక్కడ మనకి స్క్రీన్ పై కనిపిస్తుంది సార్, అమరావతిపై అయితే విషం చిమ్ముతున్నారని చెప్పవచ్చు. అసలు దీనిపై మీ స్పందన ఏంటి సార్?
చాలా దుర్మార్గమైనటువంటి ప్రక్రియ అమ్మ. ఎవరన్నా బాగుపడాలని చూస్తారు, మంచి చెడులు చెప్పాలని చూస్తారు. కానీ అవినీతి సంపదతో ఒక పత్రిక పెట్టుకొని నిత్యం హైదరాబాదులో ఉంటూ రాష్ట్రం మీద పడి ఆడవటం ఈ సాక్షి పత్రికకి, ఈ పక్షి ఛానల్కి, పక్షి మీడియాకి వంతపాటం చాలా కలిసివేసినటువంటి చర్య. దానికి ఉదాహరణ ఏంటంటే మనం ఈ తమ్మునీళ్ళు చూస్తుంటేనే వాళ్ళకి మనసులో ఎంత విషబీజాలు నాటున్నాయో మనకు అర్థమవుతుంది. కూటమి ప్రభుత్వంలో ఉన్నటువంటి I&PR minister take an action immediately. ఇక్కడ చూడండి, ఈ కేఎస్ఆర్ అనేటటువంటి లఫూట్ గాడు, వీడు జర్నలిజం ముసుగు తగిలించుకొని పెద్ద గజ్జి దొంగ. వీడు మన రాష్ట్ర సొమ్ము తిన్నాడు కాబట్టి వీడికి రెవెన్యూ రికవరీ యాక్ట్ పెట్టి వీడి జైలు వసూలు చేయాలా, వాడు తిన్న డబ్బులన్నీ రావాలా. ఇక్కడ చూడమ్మా, అమరావతి ముంపు ప్రాంతం, హైదరాబాద్కు పోటీ కాదు అంటే గతంలో కేసీఆర్ చెప్పిండని అమరావతి పడావు పెట్టేశాడు. ఇది ఎంత ఎదవ అంటే జర్నలిజానికి కావాల్సిన ఎథిక్స్ అయ్యి, అంటే ఒక రాష్ట్రం మీద ఏ విధంగా ఇలా అమరావతి ముంపు ప్రాంతం, హైదరాబాదు పోటీ కాదు.
సార్ నాకు ఒక డౌట్ సార్, ఇక్కడ చూసినట్లయితే హైదరాబాద్ కు పోటీ కాదు అంటున్నారు. మరి హైదరాబాద్ లో సైబరాబాద్ నిర్మించింది చంద్రబాబు నాయుడు గారే కదా.
నేనేది రాష్ట్రం విడిపోయిందమ్మా. బాబుగారు ఉమ్మడి రాష్ట్రంలో అంటే విజనరీకి ప్రిజనరీకి ఉండే తేడా మనకు తెలుసు అనుకోండి. అందువల్ల అటువంటి తమ్నీలు పెట్టడం అనేది రాష్ట్రానికి చేస్తున్నటువంటి ద్రోహం. కాబట్టి తక్షణం ఇక్కడ అమరావతి ముంపు ప్రాంతం అంటే దాని అర్థం ఏంటో తెలుసా మీకు? అమరావతి మునిగిపోద్ది, హైదరాబాదులో పెట్టుబడులు పెట్టండి అని ఇండైరెక్ట్గా చెప్తున్నటువంటి జనరల్. ఇదేం జర్నలిజం నాకు అర్థం కావటం లేదు. తర్వాత ఇక్కడ ఇంకొకటి ఉంది చూడండి అమ్మా, మీకు చదువు అమ్మా అది.
అమరావతిపై భయం ఉంది, టీ మంత్రి హాట్ కామెంట్స్.
ఎస్, ఎవరు కామెంట్ చేశారు? జగన్మోహన్ రెడ్డి ఫ్రెండు. ఎవరు ఈ ఫ్రెండు అంటే పొంగులేటి శ్రీనివాసరెడ్డి. ఎవరు? జగన్మోహన్ రెడ్డి ఉన్నప్పుడు ఆంధ్రప్రదేశ్లో కాంట్రాక్టర్లకి ఇచ్చింది ఈయనకేనమాట. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డిని మళ్ళీ హీరోయిన్ చేయడానికి ఈయన వాడుకుంటుండు. అంటే రేవంత్ రెడ్డికి చెడ్డ పేరు తేవటానికి ఆయన తెలంగాణ గురించి మాట్లాడితే బాగుంటుంది. అమరావతి ఆయనకేం పని? ఆయన ఏదన్నా మా దగ్గరకు రండి, పెట్టుబడులు పెట్టండి, మేము ఈ రాయితీలు ఇస్తామని చెప్పుకోవడంలో తప్పు లేదు. అమరావతిపై భయం ఉంది, టీ మంత్రి ఆర్ట్ కామెంట్స్ ఆయన చేసిండో లేదో కూడా తెలియదు. కానీ మనకి కుడుం చిక్కితే పండగ అంటారు కదా, ఒక చిన్న పదం చిక్కింది సాక్షి మీడియాకి మసాలా వడ్డ. అంటే హైదరాబాదు బాగుండాలా, అమరావతి నాశనం అయిపోవాలి, వాళ్ళ మస్తిష్కాల్లో ఉండేటటువంటి పాయింట్ అదనమాట. కాబట్టి ప్రతి చిన్నదానికి స్పందించేటటువంటి వాళ్ళు ఒక మీడియాను అడ్డం పెట్టుకొని ఇటువంటి రోతరాతలు రోతయ్య చేస్తుంటాం అన్నప్పుడు I&PR minister తక్షణం వీటన్నిటిని క్రోడీకరించుకొని కేసులు పెట్టాల్సిన ఆవశ్యకత. అమరావతిపై భయం ఉంది. ఎవరికి భయం ఉంది? అమరావతి అనే నగర నిర్మాణం జరిగితే చంద్రబాబు నాయుడికి మంచి పేరు వస్తుంది కాబట్టి అందుకు భయం ఉంది. అమరావతికి భయం లేదు. అమరావతి ఎక్కడ గొప్పదైపోద్దోనని ఏళ్ళ భయపడతా, వీళ్ళు భయపడతా ఏంటంటే అమరావతి మీద ఈర్ష్య, దేశం, కక్ష, పగ పెంచుకొని ఇటువంటి తమ్మునీళ్ళు పెట్టడం దుర్మార్గమైనటువంటి జర్నలిజం అని మాత్రం నేను చెప్పగలను. ఇది చదువమ్మ.
అమరావతి మునిగిపోయింది, పొంగులేటి సంచలనం.
అమరావతి మునిగిపోయింది పొంగులేటి సంచలనం. ఎప్పుడు అన్నాడో, ఎక్కడన్నాడు, ఏడన్నాడు, వాడు అనింది లేదు, సచ్చింది లేదు. వాడేదో ఒక పదవాడు ఉంటాడు, పొంగులేటి శ్రీనివాసరెడ్డి జగన్మోహన్ రెడ్డి దోస్తు కాబట్టి వీళ్ళు పెట్టుకున్నారు తమ్మునీళ్ళు. ఇదే పదం కానీ అమరావతి మునిగిపోయింది పొంగులేటి సంచలనం అంటే అసలు అమరావతి గురించి వాళ్ళ రాష్ట్రం గురించి వాళ్ళు చెప్పుకుంటారు కానీ అమరావతి మీద బడి ఎందుకు ఏడుస్తారమ్మా? ఏడవరు. అందువల్ల ఏంటంటే తెలంగాణ వాళ్ళు చాలా మంచి వ్యక్తులు. ఎందుకంటే ఇవాళ హైదరాబాద్లో సీమాంధ్ర వాళ్ళ ఆస్తులు బోల్డ్ ఉన్నా కూడా వాళ్ళు ఎవరు ఏమంటం లేదు. కానీ వచ్చిందల్లా ఏంటంటే జగన్మోహన్ రెడ్డికి, ఆ పక్షి ఛానల్కి, ఈ పక్షి మీడియాకి కొంతమంది ఎదవ జర్నలిస్టులు ఎదవ తెలివితేటల వల్ల అమరావతి మునిగిపోయిందంటే పొంగులేటి సంచలనం. అంటే పొంగులేటిని అడ్డం పెట్టుకొని వాళ్ళ మనసులో ఉండేటటువంటి రోతరాతలు రాసి వడ్డీ వారిస్తున్నారు. దీన్ని ఎవరు సీమాంధ్ర ప్రజలు నమ్మటానికి సిద్ధంగా లేరు. నమ్మించాలా? నేను చెప్పాను కదా, అబద్ధాలకి ప్యాంటు షర్ట్ వేస్తే వాడే జగన్మోహన్ రెడ్డి అని ఎన్నోసార్లు చెప్పిన. అబద్ధాలకి ప్యాంటు షర్ట్ వేస్తే బ్యాచ్ అన్నమాట ఇది. నెక్స్ట్ అమ్మ,
అమ్మో అమరావతి ఇన్వెస్టర్ల పరుగో పరుగు.
అది అమ్మో అమరావతి ఇన్వెస్టర్లు పరుగో పరుగు అంటే ఇన్వెస్ట్మెంట్ పెట్టకుండా పరిగెత్తిపోతారంట. ఎక్కడికి పరిగెత్తిపోతారు? ప్రపంచంలో ఉండేటటువంటి ఇన్వెస్టర్లు అందరూ అమరావతికి పరిగెత్తి వస్తున్నారు. కానీ ఈడేం పెట్టిన తమ్మునీళ్ళు అమ్మో అమరావతి, ఆ ఇన్వెస్టర్లు పరుగో పరుగు. అంటే ఇప్పుడు జే గ్యాంగ్ అంతా పరుగో పరుగు, అంటే కేసులు పెడుతున్నాయి కదా, అందువల్ల దోచిన సంపదకు లెక్కలు చెప్పమంటే స్విచ్లు ఆఫ్ చేసుకొని పరుగో పరుగు, జే గ్యాంగ్ పరుగో పరుగు అని రాసుకోవాలి, తమ్మునీళ్ళు అది పెట్టుకోవాలా.
ఓకే.
అమరావతి అద్భుతంగా తయారవుతా ఉంటే ఆల్రెడీ 62,000 కోట్లు ఖర్చు వస్తుందని చెప్పి కూటమి ప్రభుత్వం అంచనాలు వేస్తే దాదాపుగా 42 కోట్లకి పర్మిషన్లు ఇచ్చేసి టెండర్లు అయిపోయి వర్క్లు స్టార్ట్ అయిపోతుంది. కళ్ళల్లో నిప్పులు పోసుకుంటుంది ఈ పక్షి ఛానల్లో పక్షి మీడియా. నెక్స్ట్ చదువమ్మా.
రియల్ ఎస్టేట్ కుదేలు, అమరావతికి బై బై చెప్పిన పెట్టుబడులు.
రియల్ ఎస్టేట్ కుదేలు ఎక్కడైంది?
ఎక్కడ అయింది రియల్ ఎస్టేటు? అసలు రాజధాని లేకపోతే రియల్ ఎస్టేట్ ఎక్కడి నుంచి వస్తుంది? అసలు అమరావతిలో ఎన్ని భూములు కొంటున్నారో నాకు తెలుసు, స్వచ్ఛందంగా నాకు తెలిసిన మిత్రులే చాలామంది కొన్నారు. హైదరాబాద్ రియల్ ఎస్టేట్ గురించి చెప్పలేదే, హైదరాబాద్ రియల్ ఎస్టేట్ పరిగెత్తుతుందా ఏందా? అంటే రియల్ ఎస్టేట్ అనేది హైదరాబాద్ రియల్ ఎస్టేట్ ఎక్కడ కుదేలైందో ఇప్పుడు అమరావతిలో భూములు 6 నెలల ముందులు భూముల ధరలు ఎంత, ఇవాళ ధరలు ఎంత కంపేర్ చేసుకోండి. అందువల్ల అంటే అమరావతి దినదిన వర్ధమానంగా ఎలిగిపోతూ ఉంది, భూముల రేట్లు 6 నెలలకు 6 నెలలకు పెరిగిపోతూ ఉండే. కాబట్టి రియల్ ఎస్టేట్ కుదేలు కాల, ఇక్కడ కుదేలైందంట జే గ్యాంగ్ జర్నలిస్టులు మాత్రం కుదేలని చెప్పొచ్చు. కాబట్టి పొంగులేటి సుధాకర్ రెడ్డిని అడ్డం పెట్టుకొని గన్ను కాలుస్తారు అని మాత్రం నేను చెప్పగలను. రేవంత్ రెడ్డిని ఏమి అనలేక వాళ్ళ ప్రియమిత్రుడైన పొంగులేటి మా జోలికి రాడు అని చెప్పి పొంగులేటి మీద తుపాకీ పెట్టి తుపాకీ రాముడు మాటలు మాట్లాడుతూ అమరావతిని కాల్చాలని ప్రయత్నం తప్ప ఇదేం కాదు. నెక్స్ట్,
అమరావతి అంటేనే భయపడి పారిపోతున్న ఇన్వెస్టర్లు.
ఇది తప్పమ్మా. అమరావతికి పరుగిడిగా వస్తుంది, భయపడి పారిపోతుంది. భయపడి పారిపోతుందంట జే గ్యాంగ్ సభ్యులు పులివెందుల పాబ్లో ఎస్కోబార్ ముఠా పారిపోతున్నారు. అందువల్ల ఏంటంటే వీడికి రాష్ట్రం మీద అంత ప్రేమ ఉంటే ఈ సాక్షి మీడియాని సాక్షి చాలా విశాఖపట్నంలో పెట్టమనమ్మా, మెయిన్ ఫ్రంట్ హౌస్ మీడియాని. ఈడు అంత కారిపోతా ఉంటే విశాఖపట్నం లేదు కడపలో పెట్టమనండి, ఏడెందుకు పెట్టుకుని ఉండే హైదరాబాదులో? వాడికి రాష్ట్రం మీద రాయలసీమ మీద ప్రేమ ఉంటే కడపలో పెట్టు, లేకపోతే కర్నూలులో పెట్టి రన్ చేయొచ్చు కదా.
అవును సార్.
అక్కడున్న జిఎస్టీలు వస్తాయి, ఇన్కమ్ ట్యాక్స్ వస్తుంది, ట్యాక్స్ అంతా ఆడే వస్తుంది కదా. వీడికి అంత మీద అమరావతి అంటేనే భయపడి పారిపోతున్న ఇన్వెస్టర్లు అన్నాడు. సరే, రాయలసీమలో కర్నూలులోనూ కడపలోనూ పెట్టొచ్చు కదా వాడు మీడియా హౌస్, మొత్తం ఆడ పెట్టించే ఆడే వస్తుంది కదా ట్యాక్స్లు, ఎందుకు ఆడ పెట్టుకొని కూర్చొని ఉండు హైదరాబాద్లో?
అవును సార్.
ఇదంతా ఏంటంటే పొంగులేటి అడ్డం పెట్టుకుని అమరావతి నాశనం చేయాలన్న ఒక ఆలోచన. నెక్స్ట్ అమ్మా,
రియల్ ఎస్టేట్ కుదేలు, అమరావతికి బై బై చెప్తున్న పెట్టుబడులు.
ఇవన్నీ సాక్షి పక్షి ఛానల్ రాస్తున్న రోతరాతలే తప్ప ప్రజలు ఎవరు నమ్మటం లేదు. ఇవాళ ఇన్వెస్ట్మెంట్ అని అంటున్నారు కదా, ఆర్సెస్ఎల్ మిట్టల్ నిప్పాన్ స్టీలు 1,65,000 కోట్లు, నిజమా అబద్ధమా?
అవును, నిజం సార్.
తర్వాత ఎన్టీపీసీ గ్రీన్ ఎనర్జీ నిజమా అబద్ధమా?
నిజం సార్.
అది 2 లక్షల కోట్ల దాకా.
అవును.
తర్వాత 85,000 కోట్లతోటి బీపీసీఎల్ రామాయపట్నం నిజమా అబద్ధమా? లల్లుమాలు ఒకటి కాదు 3 వచ్చినాయి, నిజమా అబద్ధమా? 10,000 కోట్లతోటి టీసీఎస్ కంపెనీ నిజమా అబద్ధమా? ఇవన్నీ. తర్వాత నంబూరు నుంచి రైల్వే లైను, ఏరుపాలెం నుంచి నంబూరు దాకా అది ఒక రైల్వే లైను 57 కిలోమీటర్లు, నిజమా అబద్ధమా? తర్వాత మీకు ఇంకా తీస్తే వరల్డ్ బ్యాంక్ నిధులు వరదయ్యి వచ్చినాయి. తర్వాత మీకు ఏషియన్ డెవలప్మెంట్ బ్యాంకు నిధులు వరదలాగా వస్తున్నాయి. అడ్కో రుణాలు 11,000 కోట్లు. ఇట్లా చెప్పుకుంటూ పోతే విజయవాడ మెట్రో, తర్వాత విశాఖపట్నం మెట్రో, ఇవన్నీ ఇన్వెస్ట్మెంట్లు కదా.
అవును.
తర్వాత రైల్వే జోను విశాఖపట్నంలో. కాబట్టి రియల్ ఎస్టేట్ కుదేల అమరావతికి బై బై చెప్పిన పెట్టుబడి సిగ్గుండాల రోతరాతలు రాయటానికి. కాబట్టి ఐఎన్పిఆర్ మినిస్టరు కొలుసు పార్థసారథి గారు వీటి మీద కేసు రిజిస్టర్ చేయండి.
సార్ ఒక డౌట్ సార్, ఒకవేళ నిజంగా పొంగులేటి శ్రీనివాస్ రెడ్డి గారు కనుక ఈ వ్యాఖ్యలు చేస్తుంటే ఈ వ్యాఖ్యలు అనేది రాష్ట్ర ప్రజల మనోభావాలు దెబ్బతీసేలా ఉన్నాయని మనం చెప్పవచ్చు.
పొంగులేటి శ్రీనివాసరెడ్డి వాళ్ళ రాష్ట్రం గురించి తీసుకుంటాడు కానీ అమరావతి గురించి ఎందుకు మాట్లాడతారమ్మా?
ఒకవేళ చేసుంటే, మరి చెప్తున్నాను సార్, ఒకవేళ ఆ వ్యాఖ్యలు కనుక చేసుంటే కనుక ఈ మీడియా ఏదైతే రాసిందో అది ఆంధ్ర రాష్ట్ర ప్రజల మనోభావాలు దెబ్బతీసేలా ఉన్నాయి అని చెప్పి ప్రచురించాలి. కానీ ఇలాంటి థంబ్నైల్స్ పెట్టడం వల్ల ఏంటి సార్, వాళ్ళని ఎలా చూడాలి అసలు?
వాళ్ళు రాక్షసానందం, కలికాల కాలకేయుల ముఠ, దాంట్లో పనిచేసేదంతా కలికాల కాలకేయుల ముఠ. కాబట్టి ఈ మిడతల దండు ఆంధ్ర నేల, సీమాంధ్ర నేల మీద పడి అమరావతి మీద ఏడుస్తుంది. ఆంధ్రప్రదేశ్ అంటే ఏ అంటే అమరావతి, పి అంటే పోలవరం అమ్మ. ఈ రెండు జీవనాడులు. అంటే పరిశ్రమలు రావాలన్నా రాజధాని ఉండాలా, తర్వాత వాటర్ ఉండాలి. కాబట్టి అవి జరగకూడదు, అవి ఆగిపోవాలా. మా జలగన్న మళ్ళీ ముఖ్యమంత్రిగా ఉండాలా, ప్రజల్ని పెట్టి పీడించాలా. ఆ జలగన్నని ఎప్పుడెప్పుడు ముఖ్యం, ఇంక జలగన్నకు ఉండేది జైలు బతుకు తప్ప బెయిలు జైలుకు మధ్య ఊగిసలాడుతుంది. కాబట్టి వాడు ఇంకా అయ్యేది లేదు, చచ్చేది లేదు. ఈయన ఇంకొక ఆయన ఏదో పెట్టున్నమ్మా,
అమరావతి ఎక్కడ ప్రారంభించాలి?
వచ్చి చెప్పరాదండి సార్ హైదరాబాద్లో ఎందుకు? నేను చెప్పారు కదా 3 పూట్ల మా క్యాంటీన్ ఉంది సార్. ప్రొఫెసర్ గారు నమస్కారం నీకు, నాగేశ్వరరావు గారు, మాకు అన్నా క్యాంటీన్లు ఉన్నాయి సార్, అన్నా క్యాంటీన్లో అన్నం తిందు 3 పూట్ల, తర్వాత షెల్టర్ ఇస్తాము, ఎంతో కొంత జీతం కూడా ఇస్తాము, వచ్చి ఎక్కడి నుంచి ప్రారంభించాలో చెప్పొచ్చు కదా ప్రొఫెసర్ నాగేశ్వరరావు గారు. మీరు వచ్చి కూర్చొని మంచి సలహాలు సూచనలు, మహామేధావి కదా మీరు, మిమ్మల్ని మించిన మేధావి లేనే లేరు కదా భారతదేశంలో. ఎక్కడి నుంచి ప్రారంభం అవ్వాలో చంద్రబాబు నాయుడుకి తెలియదు కానీ ఆ అమ్మ ఒక కుర్చీ టేబుల్ ఇస్తాం, క్యాంటీన్ ఏందమ్మా అంటాన క్యాంటీన్లో 3 పూట్ల ముద్దేస్తాం, ఆ ముద్దేస్తాము, కొంత ఖర్చులకి డబ్బులు ఇస్తాం. కాబట్టి ఎక్కడి నుంచి వచ్చి ఈ మహాప్ర మేధావి వచ్చి చెప్తే బాగుంటుంది కదా. అందువల్ల ఎప్పుడు సీమాంధ్ర మీద పడి ఎందుకు ఏడటం నాగేశ్వర గారు, వచ్చి ఒకసారి వచ్చి అమరావతిలో కుర్చీ వేసి కూర్చుంటాం, నీ మంచి సలహాదారుడు పోస్ట్ ఇస్తాం, ఎక్కడి నుంచి ఆరంభించాలో వచ్చి చెప్తే బాగుంటుంది. దండమయ్యా, మాకు పిండం పెట్టబాకు, నీకు దండం పెడుతున్నాం.
కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత అయితే పారిశ్రామికవేత్తలు పరుగులు పెడుతున్నారు అంటున్నారు సార్, దీనిపై మీ స్పందన ఏంటి?
స్పందన ఏంటమ్మా? ఇప్పుడు చూడండి, బాబు మాట భావితరాలకు బంగారు మాట. 6 నెలల అద్భుత సాంకేతిక ప్రగతి, deep tech work stations, Swarnandhra vision 2047, drone technology, green energy, ఇటువంటి కాన్సెప్ట్ గడిచిన 5 ఏళ్లలో సీమాంధ్ర నేల ప్రజలు ఎప్పుడన్నా విన్నారా?
Stations 2047 drone technology.
అసలు ఈ పదాలు విన్నారా?
లేదు సార్, లేదు సార్.
డీప్ టెక్నాలజీ అంటే తెలుసా? పోనీ వర్క్ స్టేషన్ అంటే తెలుసా? గ్రీన్ ఎనర్జీ అంటే తెలుసా? Swarnandhra vision 2047, drone technology. ఒకప్పుడు ఏం చేసిండు, విజన్ 2020 అంటే బాబు గారిని ఏమన్నారంటే 420 అన్నారు. ఇవాళ హైదరాబాద్ ఇంత విస్తరించడానికి ఏంది, విజన్ 2020 హైటెక్ సిటీ కట్టారు కదా సైబరాబాద్ సిటీలో, అది విజన్ 2020లో భాగంగా నిర్మిస్తే ఇవాళ 10 లక్షల మంది సాఫ్ట్వేర్ ఎంప్లాయీలు జాబ్ చేసుకుంటారు అనుకో, ఆ ఎంప్లాయీకి ఒక పెళ్ళా ఉండదా?
అవును సార్.
ఆమెకు అన్నం పెడుతుందా? హోటల్ వాళ్ళకి అన్నం పెడుతుందా? తర్వాత ట్యాక్సులు కడతారా? అన్ని రంగాల 40-50 లక్షల మందికి ఉపాధి ఒక సాఫ్ట్వేర్ రంగమే చూపిస్తుంది.
అవును.
కాబట్టి ఆ రోజు బాబు గారు కలలు కన్న విజన్ 2020 ఈరోజు హైదరాబాద్ మహానగరంగా రియల్ ఎస్టేట్ అభివృద్ధి చెందడానికి కానీ డాలర్లు పండించడానికి కారణమయ్యింది. కొండల్లో గుట్టల్లో తయారు చేశాడు. కాబట్టి ఏంటంటే ఇటువంటిదంతా కళ్ళు కౌపాడటం వల్ల ఆ పక్షి ఛానళ్ళకి పక్షి మీడియాకే, అందువల్ల మిడతల దండుకి ఇటువంటి అవుపాడు. ఇప్పుడు చూడమ్మా, మంత్రి లోకేష్ కృషితో విశాఖకు గూగుల్ ముఖ్యమంత్రి సమక్షంలో కుదిరిన ఒప్పందం.
గూగుల్.
గూగుల్ ఎంఐ అయితే విశాఖలో ఆర్థిక అభివృద్ధి జరుగుతుందని చంద్రబాబు, డీప్ టెక్ డెస్టినేషన్గా విశాఖ మారదని సీఎం. అంటే డీప్ టెక్ టెక్నాలజీ అంటే ఏమన్నా తెలిస్తే సాక్షిలో ఉండేటటువంటి క్షుద్ర జర్నలిస్టులకి కొంచెం తెలుసుకుంటాం అలాంటి వాళ్ళం. వివరిస్తే బాగుంటుంది కదా. గూగుల్ కంపెనీ రావటం అంటే ఏమైనా చిన్న మాటలా?
అవును సార్.
విశాఖపట్నం రావటం అంటే. అందువల్ల మంచి జరగద్ది రాష్ట్రానికి. వాళ్ళు ఎన్ని రోతరాసులు రాసుకున్నా జనాభా మర్చిపోయారమ్మా. అసలు ఆ సాక్షి మీడియాని చూడటం కూడా ప్రజలు మర్చిపోయారు. మన యూట్యూబ్లో పోయి వాళ్ళు ఎన్ని వ్యూస్ ఉండయో చూసుకుంటే వాళ్ళ బతుకు తేలుతుంది. చిన్న చిన్న యూట్యూబర్కి వచ్చేటటువంటి నాన్ వేస్ అవినాష్కి వచ్చిన న్యూస్ కూడా రావు.
ఏపీకి 8 కేంద్రీయ విద్యాలయాలు, వీటితో కలిపి కూటమి ప్రభుత్వంలో వచ్చినవి 9. 7,680 మంది విద్యార్థులకు చదువుకునే అవకాశం, ఒక్కో స్కూల్లో 63 చొప్పున 504 మందికి ఉద్యోగాలు. 2019 మార్చి నాటికి ఏపీలో 33 కేంద్రీయ విద్యాలయాలు.
కేంద్రీయ విద్యాలయాల వల్ల ఎంత అడ్వాంటేజ్? సిబిఎస్ఈ సిలబస్ అమ్మ, central board of school education. అందువల్ల ఏంటంటే ఇంకొత్తగా వచ్చిన తర్వాత ఇటువంటి ఎన్ని తెచ్చిండు గతంలో. అందువల్ల ఏంటంటే రాష్ట్రం ఇటువంటి ఎన్నో ఉండే. రాష్ట్రం ఇక్కడ వైసీపీ హయాం 5 ఏళ్లలో వచ్చింది 2, మనకు 6 నెలలు కాకుండానే 9 వచ్చినాయి అంటే పనిమంతుడికి పనికి మాలినోడికి,
ఓకే.
పనిమంతుడికి పనికి మాలినోడికి తేడా. అంటే కూటమి ప్రభుత్వం అనేది చాలా అద్భుతంగా. ఇప్పుడు నేను చెప్తానమ్మా, కిరణ్ కుమార్ రెడ్డి ఉన్నప్పుడు కేంద్రీయ విశ్వవిద్యాలయం కలికిరి తెచ్చాడు. అంతకుముందు కోరుకొండ సైనిక్ స్కూల్ 2 వచ్చినాయి. ఒకటి కోరుకొండ సైనిక్ స్కూల్, ఇంకోటి చిత్తూరు జిల్లాలో కలికిరిలో సైనిక్ స్కూల్, 2 సైనిక్ స్కూళ్ళు ఉంటాయి. అందువల్ల హనుమంతుడు పనిమంతుడు గుణవంతుడు అంటారు చూసావా, అట్లాగే రాష్ట్రం కోసం కష్టపడతా ఉంటే వాళ్ళ కష్టాన్ని ఏదో విషబీజాలు నాటాలా, విష ప్రచారాలు చేయాలా, అబద్ధాలు నమ్ముకున్నారనమాట. అబద్ధాలు ఎల్లకాలం నడవు, ప్రజలు మర్చిపోయినారమ్మా. వాళ్ళకి ఒక అవినీతి పుత్రిక, అవినీతి ఛానల్ ఉంది కాబట్టి రోజు డోలు కొట్టుకుంటారు, వాడు డోలు వాడు కొట్టుకుంటాడు. రాష్ట్ర ప్రజలు యువజన శ్రామిక రైతు పార్టీని బంగాళాఖాతంలో కప్పెట్టారని మాత్రం నేను చెప్పగలనమ్మా.
కూటమి రాకతో అభివృద్ధికి బాటలు. ఏవైతే కంపెనీస్ వచ్చాయో అన్ని లిస్ట్ సార్.
ఇప్పుడు చూడండమ్మా, గూగుల్, వీడియోకాను, టీసీఎస్, తర్వాత Brookfield, HCL, Lulu mall, Suzlon, Resolute and Godrej, Jaira steel, ఇట్లా అన్ని Reliance Industries Limited, Moglix, Unity, Foxconn, Tata Consultancy Services, the Apollo group, ఇట్లా దాదాపుగా 50 పైగా జాతీయ అంతర్జాతీయ పరిశ్రమలతో 4,60,00,000 కోట్ల పైగా పెట్టుబడుల ద్వారా 5 లక్షల మందికి ప్రత్యక్షంగా ఉద్యోగ అవకాశాలు.
L. ఉద్యోగ అవకాశాలు.
అంటే ఓవరాల్గా ఈ 6 నెలల కాలంలోనూ 4,60,000 కోట్ల పెట్టుబడులు, అంటే 50 కంపెనీల ద్వారా 5 లక్షలకు ఉపాధిని కూటమి ప్రభుత్వం ప్రయత్నిస్తున్న వాళ్ళ లక్ష్యమే అదే.
అవును.
20 లక్షలకి నిరుద్యోగ యువతకు ఉద్యోగాలు ఇవ్వాలని చెప్పి ఆలోచన చేస్తున్నారు. 5 లక్షలకు రీచ్ అయ్యారంటే ఇంకా 4.5 సంవత్సరం టైం ఉంది కాబట్టి కూటమి ప్రభుత్వాన్ని ప్రజలందరూ పరిపూర్ణ మనసుతోటి ఆశీర్వదిస్తున్నారు. అందువల్ల అంతే తప్ప ఈ కలికాల కాలకేయుల ముఠ, ఈ కలికాల మిడతల దండు, ఈ పులివెందుల పాబ్లో ఎస్కోబోరు మాటలు, ఆ సాక్షిలో ఉండేటటువంటి ఆ మిడతల దండు లాంటి జర్నలిస్టుల వల్ల ఒరిగేది పొరిగేది లేదు. జగన్మోహన్ రెడ్డి జీవితం అంతా ఇంకా బెయిలు జైలు మధ్య ఊగిలిసలాడుతుంది. అతి త్వరలో ఈ డిసెంబర్ 25 కాకుండా వచ్చే డిసెంబర్ 25 నాటికి జైల్లో ఊసలు లెక్కెట్టుకుంటాడు. శ్రీకృష్ణ జన్మస్థానమే శాశ్వతమైన జన్మస్థానంగా జగన్మోహన్ రెడ్డికి ఉండబోతుంది. ఎన్ని పెడబొబ్బలు పెట్టినా, ఎన్ని రోతరాతలు రాసుకున్నా ప్రజలు నమ్మేదానికి ఎవరు సిద్ధంగా లేరని మాత్రం చెప్పగలను.
అవును. మరి సాక్షి మీడియా కథనాల్లో వచ్చే ముందు వాస్తవాలు గ్రహించాలని సార్ అంటున్నారు. Thank you sir.
నమస్కారం.